మరో సంవత్సరం రోజులు మాత్రమే మిగిలి ఉన్న విశాఖ మేయర్ పీఠాన్ని దక్కించుకోవడం కోసం అధికార కూటమి ఏ స్థాయిలో బరితెగింపులంటే విదేశాలలో క్యాంపులు, డబ్బులు, ప్రలోభాలు, అధికార జూలం, మొత్తం వాళ్ళ చేతిలో ఉన్న అన్ని వ్యవస్థలను వాడి మొత్తం మీద విశాఖ మేయర్ పీఠం మీద బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి వైసీపీ నుండి వెంకట హరికుమారి గారు ఉండేవాళ్ళు. ఆమెను ఈరోజు అయితే 2 నెలల నుంచి జరుగుతున్న డ్రామాను క్లైమాక్స్కి తీసుకొచ్చి ఆమెను అయితే దించేశారు. 98 వార్డులు ఉన్నటువంటి విశాఖపట్నంలో 58 వార్డులలో వైసీపీ గెలిచి 11 వార్డు నుంచి గెలిచినటువంటి హరి వెంకట కుమారి యాదవ సామాజిక వర్గానికి చెందిన మహిళను మేయర్ పీఠం మీద కూర్చోబెట్టారు. ఆమెను దించేయాలని చెప్పి అవిశ్వాసం ప్రవేశపెట్టింది అధికార కూటమి. అవిశ్వాసానికి మద్దతుగా 74 మంది కావాలి. సో ఆ 74 మంది కోసం వైసీపీ వాళ్ళను కొనాలి, డబ్బులు వాళ్ళని తీసుకెళ్ళి విదేశాలలో క్యాంప్ అండి. కార్పొరేటర్ల కోసం ఎప్పటి వరకు మనం దేశంలో ఎంపీలు ఎమ్మెల్యేలను తీసుకెళ్ళి క్యాంపులు ఏర్పాటు చేయడాన్ని చూసాం. మన రాష్ట్రంలో అధికార కూటమికి ఏం డబ్బు తక్కువనా? 99 పైసలకి ఎకరాలు ఎకరాలు ఇవ్వగలుగుతారు. వేల కోట్లు విదేశాల నుంచి అప్పులు తెచ్చి అమరావతిలో ఏ రేటుకైనా కాంట్రాక్ట్లు ఇవ్వగలుగుతారు. వాళ్ళని అడిగేది ఎవరు, పెట్టేది ఎవరు? డబ్బులు ఏం తక్కువనా? విచ్చల విడిగా డబ్బులు ఉన్నాయి, జనం నెత్తి మీద అప్పులు. మరి ఇంక విదేశాల్లో కాకపోతే ఎలాన్ మస్క్తో మాట్లాడి అంతరిక్షంలోనే పెట్టించగలుగుతారు. ఏముంది, ఎలాన్ మస్క్తో కానీ మాట్లాడి అంతరిక్షంలో పెట్టగలుగుతారు. ఇప్పుడు వచ్చిపోయే టైం పడుతుంది కాబట్టి మళ్ళీ కరెక్ట్ టైంకి రాలేదు కాబట్టి అంతరిక్షంలోకి పంపించలేదు. కానీ అందుకే విదేశాలలో క్యాంపులు పెట్టి మొత్తం మీద అయితే తీసుకొని వచ్చి ఈరోజు అవిశ్వాసం వాళ్ళకి కావాల్సినటువంటి మద్దతు కూడా కట్టుకున్నారు. వీటన్నిటిని నిరసించుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాయ్కాట్ చేసింది. వాళ్ళ అవిశ్వాసాన్ని నెగ్గించుకున్నారు. మేయర్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే ఆ నీళ్లను తుడుచుకుంటూ పాపం కన్నీళ్లు కార్చుకుంటూ ఇంత దారుణమైనటువంటి అరాచకాలు, ప్రలోభాలు, ఇంత దారుణమైనటువంటి అధికార దుర్వినియోగం ఇంకా దేశంలో ఎక్కడ ఎప్పుడు జరగదని పాపం ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి.